C M Revanth Reddy Hyderabad జలసౌధలో నీటిపారుదల శాఖలో కొత్తగా నియమితులైన ఏఈ జేటీఓలకు నియామక పత్రాలు అందజేశారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగిన ఉద్యమంతో కొన్ని రాజకీయ పార్టీలు లబ్ధి పొందాయని రేవంత్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ వచ్చి పదేళ్లైనా ప్రాజెక్టులు ఇంకా ఎందుకు పూర్తి కాలేదు, ఆ నిధులు ఎవరి జేబుల్లోకి వెళ్లాయి అంటూ ప్రశ్నించారు. కట్టిన మూడేళ్లలో కుప్పకూలిన ప్రాజెక్టు ప్రపంచంలో కాళేశ్వరం మాత్రమేని రేవంత్ రెడ్డి విమర్శించారు.
సందర్భంగా కొన్ని రాజకీయ పార్టీలు నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఆనాడు జరిగిన తెలంగాణ ఉద్యమాన్ని భావోద్వేగంగా మార్చి రాజకీయ ప్రయోజనాలు పొందడమే కాదు, రెండుసార్లు అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని నడిపించిన పది సంవత్సరాలు. దాదాపుగా ఈ పది సంవత్సరాలలో కేవలం సాగునీటి ప్రాజెక్టుల మీదనే రెండు లక్షల కోట్ల పైగా ఖర్చు పెట్టడం జరిగింది. రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఉమ్మడి రాష్ట్రంలో వాయిదాలు పడుతూ ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యానికి గురైన సాగునీటి ప్రాజెక్టులు ఒక్కటి కూడా పూర్తి కాలేదు అని అంటే దీనికి కారణం ఈరోజు మీరు ఈ శాఖలో చేరబోతున్న ఇంజనీర్లు ఆలోచన చేయాలి. నేను సూటిగా మీ ద్వారా తెలంగాణ విజ్ఞానులను, తెలంగాణ ప్రజా సంఘాలను చెప్పదలుచుకున్నా. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో తెలంగాణ ప్రాంతానికి అన్ని